హాయ్ అండి. ఈరోజు శ్రావణ మాసంలో వచ్చిన మొదటి మంగళవారం కదండి. మేమైతే మంగళ గౌరీ వ్రతం చేసుకున్నామండి. నేను ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం అండి చేసుకోవడం. ఇంతవరకు ఎప్పుడు చేసుకోలేదు. మా మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇందులో ఫస్ట్ రోజు మంగళ గౌరీ వ్రతం అనేది చేసుకున్నానండి. పూజ అనంతరం మనకు అందరు కలిసి ఒక షాక్ ఇచ్చారండి. ఏంటో తెలుసా అండి? ఇంతవరకు నేను ఎప్పుడు వినలేదు. కుంకుమ పూజలు, సత్యనారాయణ వ్రతం అన్నీ చేసుకున్నాం, కానీ ఈ పూజ మాత్రం ఎప్పుడు చేసుకోలేదండి. ఫస్ట్ టైం చేసుకున్నాను. ఈ షాకింగ్ ఏంటో తెలుసా అండి? మనం వెలుగుతున్న దీపం, కార్తీక పౌర్ణమి రోజు పిండి దీపాలు ముట్టిస్తాం కదండి. ఆ పిండి దీపాన్ని మనం నేతిలో వేసి ముట్టించి తర్వాత అయ్యగారికి ఇస్తే అయ్యగారు మనకు వెలుగుతుండగానే డైరెక్ట్గా ఇట్లా నోట్లో వేస్తాడండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప దాన్ని మనం ముట్టుకోలేము, తిన మనం నోట్లో వేసుకోలేమండి. వెలుగుతున్న దీపాన్ని మనం చేతితో పట్టుకోవాలంటేనే చేయి కాలుతుంది అని అగ్గిపుల్లతోటో మనకు అగరబత్తి పుల్లతోటో అంటాము. కానీ అది మాత్రం డైరెక్ట్గా తీసి నోట్లో వేశాడండి. చూడండి, మనకి ఎక్కడ కూడా గింత మచ్చలేదు, కాలలేదు, ఏం లేదు. వేసుకున్నాక నా మాత్రం మనసుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ టైం అండి వేసుకునేంతవరకు వాళ్ళు చెప్పగానే గుండెలో దడదడ మోగిపోయిందండి. డబ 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 డబా కొట్టుకున్నాయి గుండెలు. కానీ వేసుకున్నాక మాత్రం ఏమీ అనిపించలేదు. అమ్మవారి అనుగ్రహం దక్కింది అని అనుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మంగళగౌరి వ్రతం చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. మన భర్తల క్షేమం కోసం చేసే ప్రతి ఆడపిల్ల చేసే పూజ అండి. ఎంతో హ్యాపీగా అనిపించింది. మన పసుపు కుంకుమలు పది పా పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఇలాంటి పూజలు అనేది ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, అమ్మవారి అనుగ్రహం ఉంటే మీరు కూడా తప్పకుండా వెలుగుతున్న దీపాన్ని మింగగలుగుతారు. ఆ దీపం మింగడం వల్ల ఏంటిదంటే మనకు అమ్మవారి ఆశీర్వాదం, అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుందన్నమాట. అది నేను ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత నాకు అదృష్టం దక్కిందంటే మీరే ఆలోచించండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.